Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
So first of all daddy గారికి చెప్దాం, మీరు చెప్పిన వరకు మాకు అక్కడ తెలియలేదు నిజంగా. సార్ నమస్తే సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే రక్షిత్ అన్న అంటే అందరికీ ఆల్రెడీ తెలిసింది, వెల్ ప్రూవెడ్.
నమస్తే.
అండ్ మా ఊరు మూవీతోనే అద్భుతమైన చరిత్ర సృష్టించారు. సో తర్వాత చూసుకుంటే ఆ సినిమాలు కూడా అదే రేంజ్లో వెళ్తూ ఉన్నారు. బట్ ఈ సినిమా తనకే యాప్ట్ అని ఎందుకు అనిపించింది అండ్ ఎంచుకోవడానికి వాళ్ళ రీజన్ ఏమైనా ఉందా?
తను హీరోగా చేయాలనే సినిమా తీసాము.
సార్
సో అది దృష్టిలో పెట్టుకునే స్టోరీ తయారు చేసాం.
ఓకే. అంటే ఇప్పటి వరకు ఇంతకుముందు నరకాసుర కావచ్చు, అంటే డిఫరెంట్ రూల్స్ అండ్ తన ఇది కూడా మార్చుకుంటే వచ్చారు. దీంట్లో కూడా అసలు ఎప్పుడు కలర్ అయ్యింది కూడా వేయించారు మొత్తానికి. అంటే ఏంటి ఆ స్టోరీకి యాప్ట్ అని, అంటే జనరల్గా కొంతమందిని చూశాక ఈ పర్టికులర్ స్టోరీకి వీళ్ళు తప్ప ఎవరు చేయలేరని మనకు ఫిక్స్ అయిపోద్ది. సో అలా ఏమైనా అనిపించిందా?
యా, అది పలాసలో పెర్ఫార్మెన్సు ఇదంతా చాలా బాగుంది. తర్వాత మన థ్రిల్లర్ సినిమా ఒకటి మనం తీద్దాము. ఇంతకుముందు పలాస మా బ్యానర్లోనే తీసాం, ఇప్పుడు ఈ బ్యానర్లో థ్రిల్లర్ సినిమా చేద్దాము అంటే ఒక బ్యానర్లో నుంచి డిఫరెంట్ మూవీస్ వస్తే బాగుంటుంది కదా.
అవును.
పలాస అనేది వేరే డిఫరెంట్ బ్యాక్డ్రాప్, ఒక సోషల్ అవేర్నెస్ ఉన్న సినిమా, ఒక రియలిస్టిక్ అప్రోచ్లో స్టోరీ టెల్లింగ్ ఉన్న సినిమా. సో ఆ రియలిస్టిక్ అప్రోచ్ స్టోరీ టెల్లింగ్ను వదలకుండా ఇప్పుడు థ్రిల్లర్ జోనర్లో సినిమా చేసాం. మీరు థ్రిల్లర్ జోనర్లో కూడా వేరే different kinds of story telling ఉంటుంది, కానీ దీంట్లో ఇంకో వేరే కైండ్ ఆఫ్ స్టోరీ టెల్లింగ్.
అంటే థ్రిల్లర్ని ఎంచుకోవాలంటే నిజంగా గట్స్ ఉండాలి. ఎందుకంటే చాలా మూవీస్ వస్తున్నప్పుడు వాళ్ళకంటే కొత్త పాయింట్ చూపించాలి, మనం చూపించే విధానం కూడా మారాలి, అంటే ఉండాలి అని అనుకుంటాం అనమాట. దీన్ని ఎంచుకునేటప్పుడు మీకు ఏమైనా కొంచెం అనిపించిందా, కనెక్ట్ అయితే మాత్రం బాగా అవుతుంది, ఏమైనా అయితే మళ్ళీ ఆడియన్స్ మనకి ప్రశంసలు వచ్చేస్తాయని కదా?
ఏ సినిమా ఏ జోనర్లో అయినా సరే కొత్తగా కంటెంట్ ఉండాల్సిందే. అది ఇన్ఎవిటబుల్గా లవ్ స్టోరీ అయినా లేదా యాక్షన్ సినిమా అయినా ఏదైనా సరే డిఫరెంట్గా ఉండాలి. ఈ థ్రిల్లర్ జోనర్లో కూడా డెఫినెట్గా డిఫరెంట్గా ఉండాలి. ఇది ఓన్లీ థ్రిల్లర్ జోనర్లో వచ్చే థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో ఓన్లీ ఒక విలను వాడిని ఏమన్నా ఐడెంటిఫై చేయటం అంతవరకే ఉండే సినిమా కాదు ఇది. దాన్ని మించి వేరే స్టోరీ టెల్లింగ్ ఉంటుంది.
అవును.
దీంట్లో ముఖ్యంగా ఇంతకుముందు చెప్పినట్టు కొత్త ఎలిమెంట్ని మేము చూపించబోతున్నాం.
ఓకే.
ఆలోచనలకి ఒక రూపం ఇస్తే ఎట్లా ఉంటుంది, ఒక మనిషి తాలూకా బిహేవియర్లో ఆలోచనల ప్రాధాన్యత ఎంత, ఆ ఆలోచనలు మనిషిని మంచివాడుగా చెడ్డవాడుగా ఎట్లా తయారు చేస్తాయి, ఆ ఆలోచనల్ని గమనిస్తే ఏమవుతుంది అనేది ఈ స్టోరీలో ఉన్న ఒక important element.
యా.
అలాగే రాధిక గారి రోల్, అలాగే మేము తీసుకున్న బ్యాక్ డ్రాపు, ఇవన్నీ కూడా ఒక ఈ థ్రిల్లర్ సినిమాని వేరే లెవెల్కి తీసుకెళ్తాయి.
అవును. ఓకే.
సో బ్యాక్ డ్రాప్ అంతా ఒక న్యూస్ ఛానల్లో జరుగుతూ ఉంటుంది. హీరోయిన్ ఒక జర్నలిస్టు, అలాగే అంతా ఆ జోనర్ అంతా కూడా వేరే డిఫరెంట్ ప్లాట్ఫామ్ మీద చేసాం.
ఓకే. అండ్ మిమ్మల్ని ఇందాక నేను ప్రెస్ మీట్లో కూడా చూశాను, కొంచెం ఆర్జీవీ లాగా ఏదన్నా ముక్కుసూటిగా చెప్తున్నారు అంటే ఆ సింటమ్స్ నాకు ఎక్కువ కనిపిస్తున్నాయి.
అట్లా ఏం లేదు, ఆయన కూడా సిన్సియర్గా ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు.
అంటే మీరు ఇంతకు ముందు జర్నలిస్టులు అడుగుతున్న క్వశ్చన్ అడుగుతున్నప్పుడు కూడా అంటే మీ స్టైల్ మారలేదు. నేను ఇందాక అడుగుదాం అనుకున్నా కానీ మళ్ళీ వస్తాం కదా అని.
యా ఓకే, అంటే ఆర్జీవి నాకు ఇష్టమైన డైరెక్టరు. ఆ స్టైల్ గురించి నాకు తెలియదు.
ఓకే,
మీరు అడిగేదానికి ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నాకు తెలిసింది.
అవును, అదే కనిపించింది కూడా అక్కడ.
నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను.
సో అంటే నిజంగా నాకైతే అంటే డెబ్యూ అనేసరికి కొంతమంది ఏంటంటే మా సినిమాని ప్రమోట్ చేయడం కోసం వంగి అంటే ఆ టైప్లో కొంచెం మాట్లాడతారు. బట్ నాకు ఎక్కడ ఇది అనేది కనిపించలేదు. మీరు ఏం అడుగుతున్నారో నేనేం చెప్పాలనుకుంటున్నా చెప్తాను అంటారు. సో ఆ డేరింగ్ అయితే నాకు నిజంగా సీరియస్లీ నచ్చింది. అంటే మీతో నాకు ఫస్ట్ ఇంటరాక్షన్ కాబట్టి మీ పోలికలు అక్కడ వచ్చినట్టున్నాయి, ఎందుకంటే మేము ఆల్రెడీ 2-3 సార్లు కలిసి చేసాం కాబట్టి. అండ్ రైట్ అన్న, అంటే మీరు వస్తున్నారు అంటే ఆడియన్స్లో పర్టికులర్ కొంతమంది ఆడియన్స్లో ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఇది అందరికీ తెలిసింది. సో ఈ సినిమా ద్వారా వస్తున్నప్పుడు మీ ఆడియన్స్కి అంటే పర్టికులర్గా మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులకి ఎంతవరకు ఇది అవుద్ది అనుకుంటారు?
డెఫినెట్గా పలాసాని ప్రేమించే ఆడియన్స్కి సేమ్ అదే బ్యానర్ సుధాస్ మీడియా నుంచి రెండో సినిమా వస్తుంది.
ఓకే.
అది పలాస కన్నా ఎక్కువ నచ్చుతుంది అని నేను కోరుకుంటున్నాను, అనుకుంటున్నాను. ఇవాళ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో విశ్వక్సేన్ గారు కూడా అదే అన్నారు, పలాస కన్నా పెద్ద సినిమా అవుతుంది ఇది అని.
అవును.
సో డెఫినెట్లీ పలాస కన్నా పెద్ద సినిమా అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి ఈ సినిమాలో. ఎందుకంటే పలాసకి ముందు నేను ఎవరో తెలవదు, banner first cinema, director first cinema, hero ఎవరు తెలవదు, అందరం కొత్త వాళ్ళమే ఆల్మోస్ట్.
అవును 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 అవును.
ఇప్పుడు పలాస అనే సినిమా నాతో ఉంది, నేను ఇంకో 2-3 సినిమాలు చేశాను. ఇది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది ఆపరేషన్ రావణ్కి. మేము ఎంచుకున్న కంటెంట్ కూడా అట్లాంటి కంటెంట్, సైకో థ్రిల్లర్ జోనరే తీసుకోండి, లేదంటే మేము పెట్టిన ఎఫర్ట్స్, సిన్సియర్గా మేము చేసిన ఎఫర్ట్స్ ఇవాళ మాకు ట్రైలర్లో కనపడుతున్నాయి, ఆ రెస్పాన్స్ కూడా తెలుస్తుంది.
అన్న. అవును, చాలా.
సో డెఫినెట్లీ తెలుగు ఆడియన్స్ చాలా బ్రహ్మాండంగా ఆలోచిస్తారు, మంచి సినిమాను వదులుకోరు.
అవును.
కాబట్టి ఆగస్టు 2వ తారీఖు డెఫినెట్గా ఈ సినిమాతో ప్రూవ్ అవుతుంది.
అండ్ మా శ్రీకాకుళం పీపుల్ అయితే మిమ్మల్ని ఎక్కడో పెట్టుకొని ఉంచుకోను.
<laughs>
అంటే ఎన్ని సినిమాలు వచ్చినా మాకు ఆ సినిమా ఎవరిగ్రీను. ఎందుకంటే మేము పుట్టక ముందు నుండి అది ఎలా ఉండేది ఏంటి అనేది మాకు కళ్ళకు కట్టినట్టు చూపించారు. అట్ the same time మీది ఏ సినిమా వచ్చినా వాళ్ళు అద్భుతంగా స్వీకరిస్తారు. లాస్ట్ బిఫోర్ మూవీలు కూడా మనం చూసుకుంటే. అండ్ ఆపరేషన్ రావణ అనుకుంటే మనం అంటే ఈ టైప్ ఆఫ్లో రావణ్ గురించి మనం పురాణాల్లో చూసుకుంటే ఒకరు మహా తపస్వాది, గొప్ప వ్యక్తి అని అంటారు, ఇంకో వ్యక్తి సీతాదేవిని తీసుకెళ్లారు రావణాసురుడు ఇలా అని అంటారు. బట్ ఈ రావణాసురుడికి ఆ రావణుడికి ఏమైనా సంబంధం ఉందా?
సంబంధం అంటే ఇప్పుడు ఒక మనిషి తాలూకా ఆలోచనలే అతన్ని క్యారెక్టర్ని డిసైడ్ చేస్తాయి అనేది ఒక పాయింట్.
ఆలోచన. అవును అవును.
మీరన్నట్టుగానే రావణాసురుడు చాలా గొప్ప వ్యక్తి, చాలా బలమైన వ్యక్తి, తన తపశ్శక్తితో శివుడిని సైతం ఇది చేసే వ్యక్తి.
అది యా యా యా.
అట్లాంటి వ్యక్తి రాముడి చేతిలో ఎందుకు చనిపోయాడు? ఎందుకంటే అతనికి ఆ వచ్చిన ఆలోచన మూలన సీతాదేవిని ఎత్తుకొచ్చి లంకలో బంధించాడు. ఆ ఒక్క ఆలోచన మూలాన అతను పతనం అయ్యాడు. హీజ్ not అంటే రావణాసురుడు ఏం విలన్ కాదు పుట్టుకతో, ఆయన ఆలోచనల మూలాన he became a villain.
అవును, తన ఆలోచన. Okay.
So అట్లాంటి రిఫరెన్స్లోనే ఏ మనిషి అయినా సరే తన ఆలోచనలతోనే తను మంచిగా చెడా అనేది డిసైడ్ అవుతుంది.
అవును.
సో అది మేము విజువల్గా చూపించాము ఈ సినిమాలో. మీ ఆలోచనల తాలూకా విజువల్ రూపాన్ని మేము ఇప్పుడు దాకా ఇండియన్ స్క్రీన్ మీద కనపడింది మేము ఈ సినిమాతో చూపించాం.
ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే టైటిల్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్, ఎందుకంటే టైటిల్లోనే మేము ఇది అని చూపించడం కోసం వస్తున్నారు.
యా.
సో ఇందులో చెప్పడమే ఆపరేషన్ రావణ అని ఇచ్చేశారు. సో అంటే ఆల్రెడీ పైన ఇచ్చారు, మీ ఆలోచనలు మీ శత్రువులు అని కూడా ఇచ్చారు. అంటే ఆ రావణ అనే వ్యక్తి తన ఆలోచనల వల్లే అలా మారాడు అని చూపించడం కోసం ఈ రావణుని వాడారు అంటారా?
అది మీరు సినిమా చూసాక అర్థమవుతుంది.
అన్న చాలా తెలివైన వాళ్ళు.
అంటే సస్పెన్స్ థ్రిల్లర్, అందుకే రివీల్ చేయట్లేదు.
Okay okay.
మీకు ప్రీ క్లైమాక్స్ వరకు తెలవదు who is ఎవరు ఏంటి అనేది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.